నమస్తే అండి, నా పేరు సురేష్ ఇస్రాయేలు, కాకినాడ జిల్లా విఆర్ఏఎల్ సంఘ అధ్యక్షుని. మా యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం పిలుపు మేరకు రాష్ట్రమంతటా కూడా మండల కార్యాలయాల వద్ద, డివిజన్ కార్యాలయం వద్ద, జిల్లా కలెక్టరేట్ వద్ద మరి ధర్నా కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. మా యొక్క ముఖ్య డిమాండ్స్ ఏంటంటే, మాకు తెలంగాణలో ఏ విధంగా అయితే పే స్కేల్ చేసి నామినీలు ఇచ్చి అలాగే ప్రమోషన్లు కల్పించారో అదే రీతిగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ప్రభుత్వం గతంలో మాకు ఇచ్చినటువంటి ఇదే హామీలను నెరవేర్చి మాకు ప్రమోషన్లు ఇప్పించి అలాగే నామినీలను మరి విఆర్ఏలుగా రెగ్యులే రెగ్యులరైజేషన్ చేసి పే స్కేల్ జీతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో అనేక సార్లు మేము పోరాటం చేసినప్పుడు గత ప్రభుత్వం మమ్మల్ని అనేక రీతిలుగా ఇబ్బందులు పాలు చేసింది. మరి కేసులు పెట్టి ఈనాటికి కూడా మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంది. అయితే మా రాష్ట్ర సంఘం పిలుపు మరి ఈ యొక్క విఆర్ఏల యొక్క సమస్యలు ఖచ్చితంగా ప్రభుత్వం పట్టించుకుని ఇచ్చిన ప్రకారంగా మనకు హామీలు నెరవేర్చాలని తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ధర్నాను మరి విజయవంతం చేసి విఆర్ఏలు అందరూ కూడా తమ హక్కులు సాధించుకోవాలని తెలిపారు. అయితే ప్రభుత్వం మా యొక్క సమస్యలు పరిష్కరించకుంటే విజయవాడలో అలంకార్ దియ సెంటర్ వద్ద మరి మహాధర్నా ఏర్పాటు చేసి సమ్మెకు వెళ్ళే ఆలోచనలో మా సంఘం అంతా ఉంది. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క మరి డిమాండ్స్ అన్నింటినీ కూడా నెరవేర్చాలని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు సురేష్ ఇస్రాయేలు, కాకినాడ జిల్లా అధ్యక్షుడు.